ప్రధాని మోడీ రీసెంట్గా శ్రీశైలం నుంచి కర్నూలు చేరుకున్నారు. కర్నూలులో నిర్వహించే సూపర్ GST super savings సభలో పాల్గొన్నారు. ప్రధానితో పాటు బహిరంగ సభలో chandraabu, pawan kalayan మంత్రులు పాల్గొన్నారు. ఏదో నరేంద్ర మోడీని అనాలని కాదు కానీ ఈ ప్లేస్లో రాహుల్ గాంధీ ఉన్నా ఇది అడుగుతా, ఆ GST పెట్టింది వాళ్లేగా, దాంట్లో సేవింగ్స్ ఏముంది, దాన్ని ఆపేసింది మళ్ళీ వాళ్ళే, రేట్లు పెంచింది వాళ్ళే. అప్పుడు అరిచాం, గొడవ చేసాము, అతుక్కున్నాము, తగ్గించలేదు, మళ్ళీ అదే బతుకుతున్నాము. కొన్నాళ్ళ తర్వాత అవే రేట్లు తగ్గించారు. దానికి ఉత్సవం ఏముంది అంటున్నా, సూపర్ సేవింగ్స్ సూపర్ GST ఏముంది దానికి అంటున్నా. ఆల్రెడీ ఇల్లు పెంచిన రేట్లేగా, ఇంకెవడో పెంచి కాంగ్రెస్ చేసిన చాలా దారుణాలను bjp బాగు చేసింది, డెఫినెట్లీ అప్రిషియేట్ చేస్తాం. కాంగ్రెస్ రేపొద్దున ఒకవేళ వస్తే bjp చేసిన చాలా దారుణాలని బెటర్ చేస్తే అప్రిషియేట్ చేస్తాం, మెచ్చుకుంటాం. అందుకే వాళ్ళని గెలిపించితే ఒకవేళ కాంగ్రెస్ని, మనం bjpని గెలిపించింది అందుకే 15 ఏళ్ల క్రితం చేస్తే అప్రిషియేట్ చేస్తాం, వదిలేం గాలికి. కానీ మీరే చేసిన దరిద్రాన్ని మీరే సరి చేసుకుంటే దానికి కూడా పొగడాలి, దానికి కూడా బహిరంగ సభలు అంటారు. సభా వేదిక మీద నుంచి పలు ప్రాజెక్టులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం సభా వేదిక మీద నుంచి చేశారంటే ఓకే నైస్. 33,400 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. నరేంద్ర మోడీ రీసెంట్గా ఏపీ పర్యటనకు వచ్చారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. ఈ ప్రారంభోత్సవ పనులు విద్యుత్తు, రైల్వేలు, పెట్రోలియం, రక్షణ పరిశ్రమలతో పాటు మరిన్ని రంగాలకు సంబంధించినవని మోడీ పోస్ట్ చేశారు ఎక్స్లో. మరి ఇందులో అదానీవి ఎన్ని ఉన్నాయి అనేది చూడాలి. అదానీవి లేకుండా కేవలం ప్రజలకు మాత్రం ఉపయోగపడే ఉంటే నిజంగా అప్రిషియేట్ చేస్తాం. శ్రీశైలం మల్లన్న ఆశీర్వాదం తీసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. సోమనాథుడు కొలువైన గడ్డ మీద పుట్టానన్నారు. విశ్వనాథుడికి సేవ చేసే బాధ్యత దక్కిందన్నారు. 2047 నాటికి వికసిత భారత్గా దేశం ఎదుగుతుందని, 21వ శతాబ్దం 140 కోట్ల భారతీయుల శతాబ్దం అని, రోడ్లు రైల్వేలతో సహా అన్ని ప్రాజెక్టులకి శంకుస్థాపన చేస్తున్నారు. రోడ్లకి రైల్వేలకి బాగుంది. రైల్వేలో ఇప్పుడు మనం ఒక రిజర్వేషన్ కంపార్ట్మెంట్ ఎక్కితే జనరల్ బోగింగ్ అంటే దారుణంగా ఉంటుంది. మరి అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా సెట్ చేయాలి కదా. ఇక్కడ మోడీని కాదురా నాయన క్వశ్చన్ చేస్తుంది, ఎవరైనా సరే మీరు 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 ట్రైన్లో ట్రావెల్ చేసే వాళ్ళు అయితే తెలుస్తుంది, కారులో తిరిగే వాళ్ళు వీడియోలు చూడకండి. అసలు 16 నెలల్లో అభివృద్ధి డబుల్ ఇంజన్లో దూసుకుపోతుంది. 16 నెలల్లో ఏపీలో అభివృద్ధి డబుల్ ఇంజన్లో దూసుకుపోతుంది అంట. దూసుకుపోతుంది. ఏ రాష్ట్రంలోనూ దేశంలోనూ అభివృద్ధి దూసుకుపోదు. లైట్గా ఒక చీమ స్పీడ్లో కదులుతూ ఉంటుంది. చీమ కూడా కాదు, నత్త, స్నెయిల్ అంటాం కదా, స్నెయిల్ స్పీడ్లో కదులుతూ ఉంటుంది. మహా అయితే ఏది డెవలపింగ్ కంట్రీస్లో సంగతి చెప్తున్నా, మంది కాదు కదా, అట్లా ఉంటుంది. ఇక మన దగ్గర వెనక్కి వెళ్తుంటే తప్ప ముందుకెళ్దు. ఏ రాష్ట్రంలో అయినా అంతే, కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో అయినా అంతే ఇక్కడ. బట్ ఈయన అయితే 16 నెలల్లో ఏపీలో అభివృద్ధి దూసుకుపోతుందంట. అసలు ఇక్కడ అనంతమైన అవకాశాలు ఉన్నాయి. అభివృద్ధి కోసం ఢిల్లీ, అమరావతి కలిసి పనిచేస్తున్నాయి. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఇంధన భద్రత చాలా అవసరం. డెఫినెట్లీ విద్యుత్ రంగంలో 3,000 కోట్లు ట్రాన్స్మిషన్ ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం. క్లీన్ ఎనర్జీ నుంచి టోటల్ ఎనర్జీ వరకు అన్ని రంగాల్లో రికార్డులు సృష్టించాం. కాంగ్రెస్ హయాంలో తలసరి విద్యుత్ వినియోగం 1000 కోట్లు కూడా లేదు. నెలసరి తలసరి విద్యుత్ వినియోగం 1400 యూనిట్లు మారింది. దేశంలో ప్రతి గ్రామంలో విద్యుత్ సరఫరా ఉంది. యూపీఏ హయాంలో విద్యుత్ స్తంభాలు కూడా లేవు. అప్రిషియేట్ చేస్తాం కొత్త తీసుకొస్తే. బట్ వెరీ చెప్తున్నాగా మినిమం స్లోతో డెవలప్ చేసి అది కూడా డెవలప్మెంట్ అని చెప్పుకోవడం అంటే బిస్కెట్. శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజవాయువు పైప్ లైను, సహజవాయువుతో 15 లక్షల ఇళ్లకి గ్యాస్ సరఫరా. వికసిత భారత్ సంకల్పానికి స్వర్ణాంధ్రప్రదేశ్ సహకరిస్తోంది. వికసిత భారత్ సాధించేందుకు కనెక్టివిటీ మీద ఫోకస్ పెట్టాం. గూగుల్ సంస్థ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారీగా ఏపీలో పెట్టుబడి పెట్టింది. ప్రపంచంలో ఎక్కడ పెట్టొద్దున్నారు బేసిక్గా, అందుకని ఇక్కడ పెట్టారు వాళ్ళు. విశాఖలో AI subsea cable, data centre, ఏఐని సపోర్ట్ చేస్తాం, సబ్సీ కేబుల్ కూడా సపోర్ట్ చేస్తాను నేనైతే. డేటా సెంటర్ని సపోర్ట్ చేస్తే అంతకంటే మూర్ఖత్వం ఉండదు. అలాగే ఏపీ అభివృద్ధికి రాయలసీమ అభివృద్ధి కూడా అవసరం. కర్నూలు నుంచే రాయలసీమ అభివృద్ధి మొదలైంది. ఓర్వకల్లు టు కొప్పర్తి పారిశ్రామిక కారిడారు, నిమ్మరూరులో నైట్ విజన్ పరికరాల తయారీ ఫ్యాక్టరీ ఏర్పాటు, ఇది రక్షణ రంగంలో కీలక పాత్ర పోషించబోతోంది. కర్నూలు డ్రోన్ హబ్గా మార్చాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో డ్రోన్లు కీలక పాత్ర పోషించి గత ప్రభుత్వాలు ఏపీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేశాయి. ఇప్పుడు ఎన్డీఏ హయాంలో ఏపీ ముఖ చిత్రం మార్పు. గత ప్రభుత్వాలు అంటే 2014-19 వీళ్ళదేగా, 19-24 కూడా హ్యాండ్ ఇన్ గ్లవ్ జగన్తోనే ఉన్నారు కదా వీళ్ళు. దేశంలో 12 లక్షల్లో ఆదాయం ఉన్న వరకు పన్ను లేకుండా చేసాం. ఓకే, డెఫినెట్లీ అప్రిషియబుల్. అయితే మిగతా చోట్ల అది ఇన్కమ్లో పన్ను లేదు, మిగతా బాధుడే బాధుడు ఉంది కదా జిఎస్టీ. ఎనీవే, సో ఇది నరేంద్ర మోడీ చెప్పినటువంటి మాటలు, చేసినటువంటి శంకుస్థాపనలు ఇవేమీ ఓపెన్ అయిపోలే. శంకుస్థాపన చేయడానికి 16 నెలలు పట్టింది ఆయనకి ఏపీకి రావడానికి. మరి అవన్నీ కంప్లీట్ అయ్యి రేపొద్దున రన్నింగ్లోకి రావాలనే కోరుకుందాం. జగన్ ఉన్నా, చంద్రబాబు ఉన్నా, pawan kalayan ఉన్నా, modi ఉన్నా, రాహుల్ గాంధీ ఉన్నా, కేసీఆర్ ఉన్నా, రేవంత్ ఉన్నా, అన్నీ ప్రజలకు మంచి జరగాలనే కోరుకుంటున్నాం. బట్ ఈ సభ సక్సెస్ అయిందా లేదా, ఆయన టూర్ సక్సెస్ అయిందా లేదా మీరే చెప్పాలి. హిట్ అయింది, ఫ్లాప్ అయిందని కామెంట్ చేయండి రెండిట్లో ఒకటి.